మావోయిస్టులు దాదాపు అంతరించిపోయే పరిస్థితి అయితే వచ్చేసింది. ఎన్నడూ లేని విధంగా మావోయిస్టుల మీద కేంద్రం ఏకంగా సైనిక ఆపరేషనే చేపట్టారు. భారీ ఎత్తున వాళ్ళ మీదకి పోలీసులను రకరకాలుగా ప్రయోగించి మొత్తం మీద అయితే ఇరవై ఆరు మార్చికి మావోయిస్టులు లేకుండా చేసేస్తామని శపథం చేశారు. ఆ దిశగా ముందుకెళ్ళారు. చాలామందిని లేపేశారు, చాలామంది లొంగిపోయారు. దాదాపు అందరూ ప్రముఖులు అనబడే వాళ్ళందరూ లొంగిపోయారు మావోయిస్టుల్లో. అండ్ మోస్ట్ వాంటెడ్గా పేరుగాంచిన హిడ్మా, ఆ పేరు తెలియని వాళ్ళు ఉండరేమో, ఆయన మీద కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. సెంట్రల్ కమిటీలో చేశారు, దండకారణ్య అంటే అక్కడ స్పెషల్ సెక్రటరీగా పనిచేశారు, బెటాలియన్ కమాండర్. ఓవరాల్గా హిడ్మా స్కెచ్ చేస్తే తిరుగుండదు అని, ఎంత కఠిన పరిస్థితులైనా హిడ్మా తప్పించుకుంటారు అని చెప్పి ఫస్ట్ నుంచి మనం పత్రికలో వార్తలు చూస్తూ వస్తూ ఉన్నాం. ఏదైనా కనుక ఒక ఆపరేషన్ చేపడితే హిడ్మానే ముందుండి నడిపిస్తారు, వెనకుండి చేసే నాయకత్వం కాదు, ఆయన ముందుండే నాయకత్వం చేస్తూ ఉంటారు అని. చాలామంది మావోయిస్ట్ అగ్రనేతలను లొంగిపోయిన తర్వాత హిడ్మాను కూడా లొంగిపోమని చెప్పి చాలామంది చెప్పినా, లేదు చావైనా బ్రతికైనా నేను ఇటువైపు నిలబడతాను, చివరి కాలు వచ్చినా చంపే చనిపోయే పరిస్థితి వచ్చినా కూడా నేనైతే ఈ దారిని వదిలిపెట్టను అని హిడ్మా చెప్పారు అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటికి మొన్న ఛత్తీస్గఢ్ హోంమంత్రి కూడా హిడ్మా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారితో మాట్లాడారు. వాళ్ళ అమ్మగారు కూడా బిడ్డ లొంగిపో అని చెప్పి చెప్పారు, కానీ హిడ్మా ఏమీ లొంగిపోలేదు. తాజాగా అల్లూరి జిల్లా రంపచోడవరం దగ్గర జరిగినటువంటి కాల్పుల్లో హిడ్మా వాళ్ళ భార్య గారు, వాళ్ళతో పాటు వాళ్ళకి సెక్యూరిటీగా ఉన్న మరో నలుగురు, మొత్తం ఆరు మందిని చంపేశారు. ఈ విషయాన్ని అధికారులు ధృవీకరించారు కూడా. హిడ్మా మీద కోటి రూపాయలు రివార్డు ఉంటే వాళ్ళ భార్య గారి పేరు మీద యాభై లక్షలు రివార్డు ఉంది వాళ్ళ భార్య పేరు మీద కూడా. సో ఛత్తీస్గఢ్ జిల్లా సుక్మా జిల్లా ఆవూర్తి ఆయనది, అది సొంత ప్రాంతం. అయితే హిడ్మా ఏ స్థాయిలో ప్రభావితం చేశారు అంటే ఆ గ్రామం చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు ఇంటికి ఒకరిద్దరు మావోయిస్ట్ ఉద్యమంలోనే చేరారు హిడ్మా స్ఫూర్తితోటి అని చెబుతారు. చుట్టుపక్కల అందరూ కూడా మావోయిస్టులోనే ఉంటారు అని. సరే, దాదాపు అందరూ హిడ్మా మరణంతో మావోయిస్టులు అందరూ కూడా దాదాపు అయిపోయినట్లే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పుట్టారు హిడ్మా, నలభై నాలుగు సంవత్సరాలేమో, ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపు, అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళకి ఆయన మావోయిస్ట్ ఉద్యమంలోకి వెళ్ళిపోయారు. ఇరవై ఐదేళ్ళుగా అజ్ఞాతంలోనే ఉన్నారు. తాను స్కెచ్ చేస్తే తిరుగుండదు అని చెప్తారు. భద్రతా దళాలను చాలామందిని అంతమొందించడంలో హిడ్మా చాలా కీలక పాత్ర అని అయితే చాలామంది చెబుతూ ఉంటారు. వెరసి సరే రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు మావోయిస్ట్ అనే జాడే లేకుండా చేస్తామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం బహుశా అంతకంటే ముందే వాళ్ళు అనుకున్న ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకుంటున్నట్లే కనిపిస్తూ ఉంది.